ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి నక్కతోక తొక్కినట్లే వీరు ఊహించని స్థాయిలో, ఊహించని రీతిలో వీరికి ఒక అద్భుతం జరగబోతుంది. కానీ ఆ అద్భుతం జరగాలంటే వీరి ఇంట ఈ దేవత తిరుగుతుంది. ఈ దేవత వీరికి అభయహస్తం ఇవ్వాలని చూస్తూ వీరి యొక్క జీవితాన్ని కొత్త మలుపు తిప్పాలని ఎదురు చూస్తున్నప్పటికీ ఈ రాశివారు ఈ దేవతని ఆహ్వానించడంలో కానీ, వీరు ఆ అమ్మవారిని అనుగ్రహం వీరికి పొందడానికి కానీ చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అసలు వీరు చుట్టూరు తిరిగే ఆ దేవత ఎవరు? అమ్మవారి అనుగ్రహం వీరికి ఏ విధంగా రాబోతుంది? అసలు మకర రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారుతుంది? వారు పడుతున్నటువంటి కష్టాలు, ఆ కష్టాల నుంచి విముక్తి ఏ విధంగా దక్కుతుంది అనే విషయాన్ని మనం ఈరోజు ఈ వీడియోలో చాలా క్లుప్తంగా, వివరంగా మనమైతే తెలుసుకుందాం. మీరు మకర రాశి వారి అయితే ఖచ్చితంగా మీరు ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే గంట సింబల్ని నొక్కండి. మీకు నోటిఫికేషన్ ద్వారా కొన్ని అయితే అందుతాయి. అలాగే ముఖ్యంగా మకర రాశి వారి యొక్క జాతక రేఖలో మనస్తత్వంలో చూసుకున్నట్లయితే సాధారణంగా వీరు గాంభీర్యంగా శ్రమతో కూడిన వ్యక్తిత్వం కలవారు. వీరు జీవితంలో ఎంతో బాధ్యత నిర్ణయపూర్వకంగా చూసే వ్యక్తులు. శనిగ్రహం ప్రభావం వలన వీరికి ఎన్నో పరీక్షల ద్వారా ముందుకు సాగుతూ ఉంటారు. ఇప్పుడు ఉండే జనరేషన్కి వీరు సాధించాలనే తపన మిగతా వారిని ఆదర్శంగా నిలుస్తారు. కానీ వారి యొక్క తమ భావాలను బయటపెట్టడంలో సంకోచపడతారు. కానీ దీన్ని బలంగా భావించిన కొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొని ఒంటరిగా వీరి జీవితంలో కొన్ని అద్భుతాలు మార్చుకుంటున్నారు. అలాగే మకర రాశి వారి అవకాశాలు చాలా తక్కువగా వృధా చేస్తారు. ప్రతి పనిని ఎంతో ప్లాన్ చేసి క్రమశిక్షణతో చేస్తారు. కానీ మన సమాజంలో వేగంగా మారిపోతున్నటువంటి కాలంలో వీరి ధైర్యం ముందుకు రావాలనే మనోభావం కొంత గందరగోళానికి గురి చేస్తుంది. అలాగే టెక్నాలజీ ఆధారంగా ఉద్యోగాలు వేగవంతంగా జీవనశైలి వీరి మానసికంగా ఉద్యోగం అయితే గుర్తు చేస్తూ ఉంటుంది. అసలు మకర రాశి వారు పడుతున్నటువంటి వీరి యొక్క కష్టాలు, అసలు వీరు పడుతున్నటువంటి సమస్యలు అసలు ఏ విధంగా ఉన్నాయనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మానసిక ఒత్తిడి వీరు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉన్నారు. బాధ్యతలు ఎక్కువగా ఉండటం వలన ఎక్కువ ఒత్తిడికి లోనవుతున్నారు. కుటుంబంలో ఉద్యోగం రెండింటికి సమతుల్యం ఉంచడమే చాలా కష్టమవుతుంది. అలాగే వీరిపై ఆర్థిక భారం ఎక్కువగా ఆందోళన కలిగిస్తుంది. ఉద్యోగంలో స్థిరత్వం లేకపోవడం, పెట్టుబడులలో నష్టాలు రావడం, అలాంటి వివిధ రకాల అంశాలు వీరిని చాలా మానసిక బాధలోకి ఇబ్బంది పెడుతున్నాయి. వీరు ఎంత ముందుకు వెళ్ళాలని అనుకున్నా, ఎంత మంచి స్థాయిలో నిలబడాలనుకున్నా కానీ వీరికి దేవీ అనుగ్రహం లేకపోవటం వలన వీరికి చాలా నష్టాలు అయితే జరుగుతున్నాయి. ముఖ్యంగా సాంప్రదాయ జీవన శైలి, అలాగే సాంప్రదాయాలను గౌరవిస్తారు. కానీ ప్రస్తుతంలో ఉండే ఫాస్ట్ లైఫ్కు తగిన విధంగా వీరైతే తాళం వేయడం కొంతమంది మకర రాశుల వారికి చాలా కష్టంగా ఉంటుంది. పరిమిత సామాజిక వర్గాన్ని వీరు తాము ఎక్కువగా కలిసిమెలిసి ఉండే వ్యక్తులతో కాకపోవడంతో వీరు వృత్తిపరంగా నెట్వర్క్లు అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అక్కడ మకర రాశి వారైతే అసలు వీరు ఊహించని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఎంతో కాలంగా వీరు నష్టాలను ఎదుర్కొంటున్నారు. వీరు బాధపడే తత్వం కూడా ఎదుటి వారిని బాధ పెడుతూ ఉంటుంది. అలాగే వీరు ఎంత బాధపడుతున్నా కూడా వీరిని ఎవరు కూడా సహకారంగా కానీ మంచి చెడుల్లో కానీ వీరినైతే ఎవరు కూడా తీసుకురారు. అయితే ఈ యొక్క సమస్యలు కూడా వీరు పడుతున్నది అసలు ఇప్పటి నుంచి కాదండి, ఎన్నో సంవత్సరాలు యుగాల కానించి కూడా వీరు పడుతూనే ఉన్నారు. ఒక సమయంలో వీరికి మంచిగా ఉన్న మరొక సమయంలో వీరికైతే ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు, ఎన్నో చికాకులైతే వీరు పడుతూ ఉన్నారు. అసలు మకర రాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రంలో పుట్టినప్పటికీ వీరికి రుణ బాధలు వెంకటేశ్వర స్వామి ఏ విధంగా అయితే వడ్డీ కడుతూ వస్తున్నాడో వీరికి కూడా అదే విధంగా ఎంత డబ్బు వచ్చినా కూడా వీరు ఎదుటి వారికి రుణ బాధల్లోనే ఇంకా ఉన్నారు, రుణ విముక్తులు కాలేకపోతున్నారు. అసలు వీటన్నిటికీ కూడా కారణం ఈ గ్రామ దేవత, వీరి యొక్క కులదైవము వీరిని చాలా వరకు కూడా ఇబ్బందులు అనేది పెడుతూ ఉంది. అసలు మనల్ని నమ్మిన దైవము, మనల్ని నమ్మే దైవం ఎందుకు మనల్ని ఇబ్బంది పెడుతుందంటే అసలు మకర రాశి వారు అసలు వీరి యొక్క కుల దైవాన్నే మర్చిపోతున్నారు. వీరి ఇంటి దైవాన్ని, ఇంటి దేవతనే మర్చిపోయి వీరు పూర్తిగా నేడు ఉన్న ఆధునిక యుగానికి అనుగుణంగా వీరు ఏదో వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటూ వాళ్ళ శ్రద్ధలో వాళ్ళు ఉంటున్నారు. అందువలన ఈ అమ్మవారు ఎప్పుడూ కూడా వీళ్ళ ఇంటిలో నట్టింటిలో తిరుగుతూ అర్ధరాత్రి వేళలో గల్గల్మని శబ్దం చేసుకుంటూ వీరు వెన్నంటే ఉండి వీరు వీరిని మర్చిపోయినా సరే ఆ దేవత ఎప్పుడూ కూడా వీరిని కాపాడుతూ ఉంటుంది. ఆ దేవత మరి ఎవరో కాదండి, వీరి ఉన్న కులదేవత. అలాగే కులదేవతలు అనేక రకాలుగా రాశి ప్రకారంగా అయితే రాదండి. ముఖ్యంగా వీరి యొక్క ఇంటి మకర రాశిలో పుట్టిన వారి నక్షత్రంలో ఉన్నవారి యొక్క ఇంటిలో వారి యొక్క దేవత ఏ విధంగా అయితే ఉంటుందో, వారి తాత ముత్తాతల కాడి నుంచి వీరు ఏ దేవతనైతే పూజిస్తున్నారో, ఏ దేవత అనుగ్రహం కోసం వీరు పాకులాడుతున్నారో, ఏ దేవత వీళ్ళ ఇంట్లో ఉంటుందనుకున్నారో ఆ దేవతను మర్చిపోయి వీరు ఎప్పుడూ కూడా చూస్తూ ఉన్నారు. అసలు అమ్మవారి పేర్లు మొత్తం కూడా 101 మంది ఉన్నప్పటికీ వీరి యొక్క జాతక రేఖలో ముఖ్యంగా పోలేరమ్మ తల్లి, లేదా వీరి యొక్క ఇంటి దైవంగా అంకమ్మ తల్లి, లేదా వెంకటేశ్వర స్వామి యొక్క వీరి కులదైవంగాను, లేదా కాళికాదేవి దుర్గాదేవిగాను వీరి ఇంటిలో చుట్టూరు పక్కల తిరుగుతూ ఉండి ఏ అమ్మవారైనా కానీ వీరి కులదైవం ముఖ్యంగా ఆ పేరు మీరు తెలుసుకోండి.
మీ ఇంట్లో ఉన్నటువంటి మీ యొక్క అమ్మగారి మాతృమూర్తిని కానీ లేదా మీ నానమ్మ గారిని కానీ అమ్మమ్మ గారిని కానీ మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. పెళ్ళైతే భర్త ఇంటి కులదైవమే భార్య ఇంటి కులదైవం కూడా అవుతుంది. కాబట్టి ముందుగా మీ ఇంటి కులదైవాన్ని గుర్తు తెచ్చుకొని ఆ అమ్మవారికి మీరు సకల పూజలు చేసి ధూపదీప నైవేద్యాలతోటి మీరు చేసి ఆ అమ్మవారి కనుక మీరు అనుగ్రహం పాత్రలు కనుక అయినట్లుగైతే మీరు ఊహించినటువంటి సమస్యలు, మీరు ఊహించినటువంటి ఇబ్బందులు, మీరు పడుతున్నటువంటి కష్టాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అసలు గ్రామ దేవత అనగా మన గ్రామానికి పరిరక్షణ దేవతగా పూజించబడే దేవతలు. వీరికి గ్రామానికి ఆరోగ్యం కానీ, భర్తలు భద్రత కానీ, పంటలు, పాడి పశు పంటలు శుభాలతో మనల్ని పూజించబడతాయి. అలాగే మన ఇంటికి కూడా మన యొక్క ఉన్నటువంటి మన యొక్క గ్రామ దేవత, మన ఇంటి దేవత, మనకి ఎప్పుడు కూడా మన కులదేవత అనగా ప్రత్యేకంగా వారి వారి వంశానుసారంగా పూజించే దేవతలు. ఇది కుటుంబం వంశ సాంప్రదాయాల ఆధారంగా నిర్ణయించబడుతుంది. అయితే మకర రాశిలో ఉన్నటువంటి ఇద్దరు వేరు వేరు కులాలకు చెందిన వారు కూడా కులదేవతలు భిన్నంగా ఉంటారు. కాబట్టి మకర రాశి వారికి ఒకసారి మీ కులదేవతని గుర్తు తెచ్చుకొని, కులదేవత శ్యామలమ్మ కూడా కావచ్చు. మరొక మకర రాశి వారికి ఈ యొక్క అయితే చెందిన వారైతే, కమ్మ కులానికి చెందిన వారైతే మీరు యొక్క దేవత కులదేవత శ్రీ కనకదుర్గమ్మ కూడా కావచ్చు. కావున మీ ఇంటిలో ఉన్నటువంటి ఎవరినైనా కానీ పెద్దవారిని అడిగి, పెద్దల్ని అడగండి. తాతయ్య, బామ్మ, కుటుంబ గోత్రము, వంశం, పురాణం తెలుసుకోండి. మీ పూర్వీకులు పూజించేటువంటి దేవతలు ఎవరో కనుక్కోండి. అలాగా మీరు తెలుసుకున్న వాటి వివరంగా మీరైతే క్లారిటీగా మీరు గనక తెలుసుకొని ఆ అమ్మవారిని గనక మీరు గనక పూజించినట్లయితే మీకు ఈ యొక్క ఐశ్వర్యాన్ని మీకు ఇవ్వాలని ఎదురెదురు చూస్తూ ఉంది. ఆ దేవతకి మీరు పూజ చేయటం వలన మీ ఇంట్లో సకల శుభాలు, అష్టైశ్వర్యములు, భోగ భాగ్యములు మీ ఇంట్లోకైతే వస్తాయి. అలాగే మీరు చేయబోయేటువంటి పనులలో మీకు ఇబ్బందులు తొలగిపోతాయి. మీరు చేసేటువంటి పనులలో మీకు నష్టాలు తొలగిపోతాయి. ఈ యొక్క అమ్మవారిని మీరు పూజించడం వలన మీ ఒంట్లో కానీ, మీ ఇంట్లో కానీ, మీ జాతకంలో శని ఉన్నా కూడా మిమ్మల్ని ఏది కూడా చేయలేదు. మీ సమస్యలను ఇతరులకు పంచుకోవడం ద్వారా మీ సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోవు. కానీ అమ్మవారికి ధ్యానము చేస్తూ అమ్మవారి యొక్క పూజలు మీరు చేసుకోవటం వలన, మీ కులదైవం కులదేవత పూజలు చేసుకోవటం వలన మీకైతే అష్టైశ్వర్యం అయితే కలుగుతాయి. అలాగే మీరు చేసుకోబోయేటువంటి కొన్ని ప్రత్యేకమైన పనులు కూడా మీరైతే కొద్దిగా పరిష్కార సూచనలు అయితే మీకైతే వివరంగా చెప్తాను. మరియు మానసిక విశ్రాంతి కోసము మీ ఇంటిలో ఉన్నటువంటి కులదైవానికి ప్రతిరోజు కూడా 15 నిమిషాల నుంచి 20 నిమిషాల లోపు ధ్యానం చేయండి. మీకు ఉన్నటువంటి మానసిక ఒత్తిడి అయితే తగ్గుతుంది. అలాగే చిన్న చిన్న విజయాలే మీకు దక్కాలని మీరు కోరుకుంటున్న వారైతే మీకు ఈ కులదైవాన్ని మీరు పూజించడం వలన, మీ గ్రామ దేవతను మీరు పూజించడం వలన మీ ఇంటిలో ఉన్నటువంటి శత్రు బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు, సంతానం లేని వారికి సంతానము, వశీకరణం లేని వారికి వశీకరణము మీకైతే ఖచ్చితంగా అయితే దొరుకుతుంది. మీరు చేసేటువంటి పనులు ఖచ్చితంగా ఏ పని చేసినా కూడా మీరు ఒక చిన్న పని వేసినా కానీ అది పెద్ద అడుగుగా మీకు వచ్చి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం మీకైతే దక్కుతుంది. అలాగే మీ యొక్క సమస్యలను ఇతరులకు పంచుకోవడం ద్వారా సమస్యలు వేగంగా దొరుకుతాయి. మదిలో ఉంచుకోకూడదు. అలాగే వేరే వారికి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పుకోకూడదు. అలాగే మీరు ఏదైనా కొత్త నైపుణ్యాలు అభ్యసించాలంటే టెక్నాలజీ సంబంధించిన పరంగా కానీ, స్కిల్స్ నేర్చుకోవడం ద్వారా కానీ మీకు ప్రత్యేకంగా విషయాలు అయితే సాధిస్తారు. ఈ యొక్క అమ్మవారిని పూజించడం వలన మీరు అన్నీ కూడా తొలగిపోయి, సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు బ్రహ్మాండంగా యోగానికి కానీ అన్నిట్లలో కూడా బ్రహ్మాండంగా అయితే నిలబడతారు. అలాగే మీ యొక్క జాతక రేఖలో గనక మీరైతే మాత్రము ఈ యొక్క కాళికాదేవిని లేదా దుర్గామాతను కూడా మీరు ప్రత్యేకంగా పూజించడం వలన మీకు శత్రునాశనం కూడా జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా అయితే మాత్రం మీ ఇంటి కులదైవాన్ని మీరైతే చూసుకోండి. ఇక మకర రాశి వారి గురించి ఇప్పుడు దాకా విన్నారు కదండి. ఈ యొక్క దేవత మీ యొక్క అనుగ్రహం ఉండాలన్నా, ఈ దేవత వల్ల మీకు అభివృద్ధి జరగాలన్నా మీ కులదైవాన్ని మాత్రం తెలుసుకొని ఆ దేవతను పూజించండి. మీకంతా సకల శుభాలు జరగకపోతే ఖచ్చితంగా మీకు 100% జరుగుతాయి. ఇక ఇప్పటిదాకా మకర రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియోని మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.